బహిరంగ చర్చకు సిద్ధం. ఆ మాటలకు కట్టుబడి ఉన్న ఆ కొందరు నాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆ కొండా సురేఖ గారు మరి ఉన్నటువంటి సోషల్ మీడియాలో అనవసరమైనటువంటి కామెంట్స్ పెడతా ఉన్నారు, అనవసరమైనటువంటి ఆ పోస్టులు పెడతా ఉన్నారు అని చెప్పేసి ఉన్నటువంటి కొండా సురేఖ గారు ఆ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కాబట్టి సో ఈనాడు యూట్యూబ్ ఛానల్స్ అయితేనేమి, సో ఉన్నటువంటి ఆ మెయిన్ న్యూస్ స్ట్రీమ్స్ ఏమైతేనేమి, ఉన్నటువంటి చిన్న విషయాలను కూడా ఈనాడు వైరల్ చేసేటటువంటి ఆ ఆసక్తి చూపిస్తా ఉన్నాయి. కానీ ఈనాడు వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి అది గ్రహించుకోకుండా ఇష్టానుసారంగా ఆ న్యూస్ టెలికాస్ట్ చేయడం కూడా చాలా తప్పుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈనాడు ఏదైతే నిజ నిర్ధారణ లేకుండా కూడా ఇష్టానుసారంగా ఏదో ఒకటి న్యూస్ వచ్చింది అని చెప్పేసి పోస్టులు పెట్టడం కానీ వైరల్ చేయడం కానీ ఏదో జరుగుతుంది. సో దానివల్ల ఉన్నటువంటి ఆ గొడవలు జరగడం కానీ, సో ఉన్నటువంటి కార్యకర్తల వల్ల సో ఈ పార్టీ ఆ పార్టీలను విమర్శించుకోవడం, ఆ పార్టీ ఈ పార్టీలను విమర్శించుకోవడము, సో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా ఉంటే గొడవలు జరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి సోషల్ మీడియా సోదరులకి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. సో దయచేసి అనవసరమైనటువంటి ఆ ప్రచారాలు కాకుండా నిజ నిర్ధారణ తెలియకుండా ప్రచారాలు చేయడం ప్రచారాలు చేయడం మానుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి.